ఏంటా మూడు లోకాలంటే మనకు మెల్లగా గుర్తొస్తాయి. విష్ణుమూర్తి కావచ్చు, బ్రహ్మలోకం కావచ్చు, మహేశ్వర లోకం కావచ్చు అని. ఆ లోకాలలో చీకటి ఉండదండి. త్రైలోక్యం తిమిరాపహ, నీ లోపల మూడు లోకాలు ఉన్నాయంట. నీ లోపల ఒకటి తమోగుణమని లోకము, రెండవది రజోగుణమని లోకము, మూడవది సత్వగుణమని లోకము. ఈ మూడు లోకాలు ఉన్నాయి. జ్యోతిని వెలిగించు. మనం ఏం చేస్తున్నాం? బయట గుడిలో వెలిగించే దీపానికో ఇంట్లో వెలిగించే దీపానికో ఈ స్తోత్రం పాడి త్రైలోక్యం తిమిరాపహ అంటున్నాము, చీకటి పోగొట్టు అంటున్నాము. నువ్వు బయట ముట్టించినావు, లోపల చీకటి పోగొట్టుకోవాలి మనం. అంటే మనము వెలిగించుకోవలసిన జ్యోతి ఎక్కడ వెలిగించాలి? లోపల వెలిగించాలి. కానీ ఆ జ్యోతి ఆరిపోయేది కాదు, ఎప్పుడూ వెలుగుతూ ఉండేది. అదే జ్ఞాన జ్యోతి. ఏ జ్యోతి? ఎప్పుడైతే మన లోపల జ్ఞాన జ్యోతి వెలుగుతుందో బద్ధకం ఉంటుందా? తమో గుణం అంటే ఏంటిది? పని చేతగానోళ్ళని తమో గుణం అంటారు. తినడం, పండడం, ఇలాంటి. ఇప్పుడు నీ కాళ్ళు చేతులు పుష్టిగానే ఉంటాయి, కానీ మనం ఏం చేస్తాం? నా కోడలు వచ్చింది, నేను ఎందుకు వేయాలా అంటామా లేదా? బిడ్డైనా అంతే, కోడలైనా అంతే అన్న నీ మనసు గొప్పదైతే నీ దగ్గర తమో గుణం ఉంటుందా? ఉండదు. ఆ లోకాల్లో చీకటి ఉంది తల్లి, అక్కడ జ్ఞాన జ్యోతిని వెలిగించు. జ్ఞాన జ్యోతి అంటే కోడల్ని కూడా బిడ్డగా భావించి ఆ కోడలికి కొంచెం హెల్ప్ చెయ్యడమే జ్ఞాన జ్యోతి. అర్థమవుతుందా? Very good. తర్వాత రజోగుణం అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నా మాటనే శాసనం. చిన్నోడైనా పెద్దోడైనా, నా అత్తైనా నా కోడలైనా, అంటే రావణాసురుని లాగా. ఇలాంటి గుణం ఏమవుతుంది అంటే ఫస్ట్ వాళ్ళు మనం ఏం చేయాలంటే అందరూ నా మాటే వినడం కంటే అందరి మాటలు వింటూ ఏది రైటో ఏది సరి అయినదో అలా మన జ్ఞానంతో దాన్ని ఒప్పుకోవడమే జ్ఞాన జ్యోతిని వెలిగించడం. అక్కడ రజోగుణం పోతుంది. సత్వగుణం, నా పిల్లాడు, నా కొడుకు, నా మన్మడు, నా బిడ్డ, నా కోడలు, ఇవి నా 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 ఇవద్దు. మనం మనమందరం ఇలా అంటే ఈ మూడు లోకాలు మన లోపల చీకట్లు ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? నాకు ఆన్సర్ కొంచెం పెద్దగా కావాలా. ఉన్నాయి కదమ్మా, నీ లోపల ఉన్నాయి, నా లోపల ఉన్నాయి. కొంచెం మెల్లమెల్లగా మేము పోగొట్టుకుంటున్నాం, ఇప్పుడు మీరు స్టార్ట్ అయిన్లు. అందుకనే అమ్మా మన లోపల త్రైలోక్యం తిమిరాప జ్యోతిని ముట్టించేటప్పుడు చెప్పే శ్లోకానికే ఇంత గొప్ప అర్థాన్ని ఇచ్చిండమ్మా. ఏదో పాడేస్తున్నాం కానీ దాని అర్థం తెలియపోతే ఏం లాభం? అంటే బ్రహ్మలోకంలో చీకటి అనుకుంటున్నాం, మూడు లోకాలంటే అవే కదా గుర్తొచ్చేటి, బ్రహ్మ విష్ణు మహేశ్వరు మూడు లోకాలు అనుకుంటాం. అలా ఆల్రెడీ దేవుళ్ళు, అక్కడ ఎందుకు చీకటి ఉంటుంది? మరి ఎక్కడ చీకటి ఉంది? ఆ బ్రహ్మలోకం నీలోనే ఉంది, ఆ విష్ణులోకం నీలోనే ఉంది వైకుంఠం. అందుకనే నీ లోపల మూడు లోకాలు చీకటిగా ఉన్నాయి, తమో గుణం, రజో గుణం, సత్వగుణం. కాబట్టి ఈ జ్యోతిని, జ్ఞాన జ్యోతిని వెలిగించు. అందుకనే ఈ జ్యోతి.